హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Meenakshi అభిరుచులు. ఈరోజు చింత చిగురుతో పప్పు recipe చూపిస్తానండి. ముందుగా కుక్కర్ తీసుకుని అందులో కందిపప్పు వాష్ చేసుకుని వేసుకోవాలండి ఒక కప్పు. దీనిలోనే ఒక ఆనియన్, గ్రీన్ చిల్లీ వేసుకోవాలండి. దీనిలోనే తగినంత చింత చిగురు వేసుకోవాలి. దీనిలోనే కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకోవాలి. తగినంత వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలండి. ఇది ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఒక త్రీ విజిల్స్ రావాలి. త్రీ విజిల్స్ తర్వాత చూస్తే రెడీ అయిందండి. ఎంతో టేస్టీగా ఉంటే చింత చిగురు పప్పు రెడీ అయిందండి. కుక్కర్లో చాలా ఈజీగా అయిపోద్దండి recipe. దీన్ని లాస్ట్లో పోపు వేసుకోవాలండి. పోపు కోసం ముందుగా బాండి పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న పప్పు వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు పప్పు రెడీ అయింది.